హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. బయట అయితే చల్ల చల్లగా వర్షం పడుతుంది. నేను ఈరోజు మీ అందరి కోసం టమాటో పచ్చడి అయితే చేసి చూపిస్తున్నా. ఇది అందరికీ తెలిసే ఉంటుంది, కానీ వర్షం పడుతున్నప్పుడు ఇట్లా టమాటా రోటి పచ్చడి చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను పావు కేజీ పచ్చిమిరపకాయలని తొడిమెలు తీసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నా. ఇక్కడ ఒక హాఫ్ కేజీ అన్ని టమాటాలని కూడా శుభ్రంగా కడిగి ముక్కలు చేసి పెట్టుకోవాలి. టమాటాలని చిన్న చిన్నగా ముక్కలు చేస్తే తొందరగా మగ్గిపోతాయి, అందుకని కొద్దిగా చిన్నగానే కట్ చేసుకోవాలి. ఇవి చాలా ఎర్రగా పండిన టమాటాలు ఉన్నాయి. చట్నీ కూడా చాలా బాగుంటుంది టేస్టీగా. ఇక్కడ స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఆవాలు ఇష్టం లేని వాళ్ళు జీలకర్ర వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా శుభ్రంగా కడిగి ఉంచుకున్న మిరపకాయలని వేసుకోవాలి. కొన్ని కొన్ని తీసివేయాలి, ఎందుకంటే అడుగున వాటర్ ఉంటే మళ్ళీ మంట వస్తుంది కదా, అందుకని చేతితో తీస్తూ వేసుకోవాలి. అట్లనే ప్లేట్ తోటి వేయకూడదు. ఇట్లా పచ్చిమిరపకాయలని వేసిన తర్వాత మంచిగా ఫ్రై చేసుకోవాలి. మూత మాత్రం పెట్టేయడం మర్చిపోకండి, ఎందుకంటే అవి పేలే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. మనం రెండు రెండు ముక్కలుగా చేసి వేస్తే పేలడానికి అవకాశం ఉండదు. నేను అట్లనే వేసిన, అందుకనే మూత పెట్టేస్తున్నాను అనమాట. మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా ఈ పచ్చిమిరపకాయల్ని మగ్గించుకోవాలి. ఇట్లా కలుపుకుంటూ మగ్గించాలి. అన్ని వైపులా కూడా మంచిగా ఫ్రై అయిపోతాయి అన్నమాట పచ్చిమిరపకాయలు. దీంట్లోనే మనం అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు కూడా వేసుకుందాము. ఇవి కొద్దిగా మగ్గని మధ్యలో కలుపుకోవాలి, జీలకర్ర మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మంచిగా ఫ్రై అయిపోయినాయి ఇవి. ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకా పసుపు వేసుకుందాము. ఇందులో ఫస్ట్ కొద్దిగా పల్లీలు వేసుకోవాలి. పల్లీ చట్నీ అన్నమాట, టమాటో పల్లీ చట్నీ. పల్లీలు వేసుకుంటే చట్నీ చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇంకేం వేయవలసిన అవసరం కూడా లేదు. ఒక గుప్పెడు పల్లీలను పచ్చిమిరపకాయలతో పాటు ఫ్రై చేసుకోవాలి. దాంట్లోనే మంచిగా మగ్గిపోతాయి, అవి ఫ్రై అయిపోతాయి అన్నమాట. చాలా టేస్ట్గా ఉంటాయి ఈ రకంగా చేస్తే. ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్గా నూరుకున్నదైతే చట్నీ బాగుంటుంది. ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసుకొని వీటిని మంచిగా కలిపి ఇంకొక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇట్లా మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మాడనీయకుండా చూసుకోవాలి మనం, ఎందుకంటే జీలకర్ర మాడిపోయే అవకాశం ఉంటుంది. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఈ టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. వేసి వీటన్నిటిని మంచిగా కలుపుకోవాలి. నేను ఈ చిన్న బాండిలో వేసిన కాబట్టి కొంచెం కలపడానికి ఇబ్బందిగా ఉంది. కొద్దిగా పెద్ద ప్యాన్లో అయితే మంచిగా వస్తుంది. కడాయి పెద్దగా ఉంటే కలపడానికి ఈజీగా ఉంటుంది. నాకు ఈ చిన్న చిన్న కడాయిలలో చేయడం ఇష్టం, అందుకని నేను దీంట్లోనే చేస్తాను.
ఇట్లా మూత పెట్టేసుకొని వీటన్నిటిని మంచిగా ఉడకనియాలి. టమాటాలు వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేస్తే తొందరగా మగ్గిపోతాయి. ఈ పచ్చిమిరపకాయ ఇంకా టమాటా ముక్కలు, పల్లీలు ఇవన్నీ ఉడికిపోవాలి. మంచిగా ఉడికిన తర్వాత అప్పుడు మనం మిక్సీ పట్టుకుందాము. ఇట్లా మధ్య మధ్యలో కలుపుకోవడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే కడాయి సన్నం ఉంది కాబట్టి మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయని మధ్య మధ్యలో కలుపుతున్నా. ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఏ కడాయిలో అయినా కలుపుకుంటుంటే మంచిగా ఉడికిపోతుంది అనమాట, టమాటా కానీ పచ్చిమిర్చి కానీ. ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుంది కదా పచ్చిమిర్చి టమాటా. ఇట్లా మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి ఉడికియాలి. ఆవిరికే మంచిగా మగ్గిపోతాయి అవి. ఆ టమాటాలు ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి మనం. అప్పుడే చట్నీ బాగుంటుంది, లేదంటే పచ్చడి లూజ్గా వస్తుంది అన్నమాట. అట్లా కాకుండా కొంచెం టమాటా పల్లి పచ్చడి గట్టిగా ఉంటే చాలా టేస్ట్గా అనిపిస్తుంది. ఇట్లా మధ్య మధ్యలో మనం ఒక 2-3 సార్లు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. టమాటా ముక్కల్ని స్పూన్ తోటి ఇట్లా అంటే తొందరగా మగ్గిపోతాయి. పచ్చిమిర్చి ఆల్రెడీ ఫ్రై అయిందే ఉంది కాబట్టి తొందరగానే మగ్గిపోతుంది అన్నమాట. టమాటాలు మాత్రం వాటర్ అంతా పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, వాటర్ మొత్తం పోయింది కదా, చాలా బాగా వచ్చింది. దీన్ని కొద్దిసేపు చల్లారనియాలి. చల్లారిన తర్వాతనే మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనిచ్చిన నేను. ఇందులో తగినంత కొత్తిమీర వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. టమాటా పల్లి పచ్చడిలో కొత్తిమీర ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది, అందుకనే నేను 2 కట్టల కొత్తిమీర అయితే వేసిన. చూడండి, ఇట్లా లాస్ట్లో వేయాలి, వేస్తేనే దాని ఫ్లేవర్ మంచిగా వస్తుందన్నమాట. లాస్ట్లో వేసి ఇట్లా కలుపుకొని చల్లారనిచ్చి మిక్సీ పట్టేసుకోవాలి. ఈ టమాటా పచ్చడి జొన్న రొట్టెతో కానీ చపాతీతో కానీ రైస్లో, వేడి వేడి రైస్లో కానీ తింటే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వర్షం పడుతున్నప్పుడు ఈ టమాటా పచ్చడి వేసుకొని వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మా ఛానల్ కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇప్పుడు చల్లారిన తర్వాత దీన్ని మిక్సీలో వేస్తున్నా. ఇట్లా మంచిగా కలుపుకొని మిక్సీలో వేసుకోవాలి. మరీ సన్నంగా కాకుండా మరీ బరక బరకగా కాకుండా మెత్తగా రుబ్బుకోవాలి. చాలా బాగుంటుందండి. వర్షాకాలంలో ఇలాంటి రోటి పచ్చళ్ళు చేసుకొని తింటే చాలా బాగా అనిపిస్తుంది. ఏ కర్రీస్తో అయినా ఇట్లా సైడ్లో ఈ రోటి పచ్చడి పెట్టుకొని తింటే ఆ టేస్టే వేరు. దీనికి తగినంత సాల్ట్ వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకుందాము.
దీనికి తాలింపు పెట్టవలసిన అవసరం ఉండదు ఫ్రెండ్స్, ఇట్లనే బాగుంటుంది న్యాచురల్గా. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఇట్లా ఉంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, దీన్ని వేడి వేడి అన్నంలో ఈ టమాటా పచ్చడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, నోటికి చాలా రుచిగా ఉంటుంది. వర్షాకాలంలో అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. Thank you.